ఉండదు వాడు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడి అపారమైన ధన బలం ఉంది కుల బలం ఉంది పక్క గవర్నమెంట్ ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో లేదు మళ్ళీ కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయింది కానీ చావలేదు మంచిదే కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పరాడు లేడు దేశంలో ఆ డబ్బు పవర్ స్టిల్ డైనా ఓడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా శచివలు కొట్టరావు వదలరా కొండరా అంటారు నేను ఎందుకు చెప్పారంటే మీరు మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు ഡോ ഈ ഭാഗം വാടാ ഡി ചെപ്പ് ബസ് അതന്നെ